Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, గులాబీ పార్టీ సర్వాధినేత, అదే brs పార్టీ సర్వాధినేత కేసీఆర్ చాలా కాలం తర్వాత బయటకు వచ్చారు. congress పార్టీపై సింహనాదం చేశారు. తెలంగాణలో పంటలు ఎండిపోతున్న ప్రాంతాలను ఆయన సందర్శించారు. రైతులతో మాట్లాడారు. రైతులు ఆయనకు తమ పంటలు నష్టపోయిన విషయాలను అన్ని కన్నీళ్లతో వెల్లడించారు. ఓకే, పర్యటన జరిగింది. కానీ ఆ పర్యటన అనంతరం కేసీఆర్ మీడియా సమావేశంలో గర్జించారు. బిడ్డ రేవంత్, నిన్ను పండనీయను, నిద్రపోనివను, నిన్ను వెంటాడతానంటూ ఆయన గర్జన చేశారు.
మీరు ఎన్ని వాగ్దానాలు ఎగబెడతాం అనుకుంటున్నారా? మీరు వాగ్దానాలు ఎగబెట్టి అందరం ఊరేగుదాం అనుకుంటున్నారా? పండనీయం బిడ్డ జాగ్రత్త, మిమ్మల్ని చేజ్ చేస్తాం, పరిగెత్తిస్తాం ఎక్కడికక్కడ.
కొంతకాలంగా ఇంటికే పరిమితమైన కేసీఆర్, ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ అసలు ఆయన బయటికి వస్తారో రారో, ఏం చేస్తారో తెలియదు. ఎంపీ ఎన్నికలు ముంచుకొచ్చాయి. కేసీఆర్ ప్రచారం చేస్తారా, అసలు కేసీఆర్ బయటికి వస్తారా అంటూ brs శ్రేణులు ఆందోళనతో ఉన్న విషయం తెలిసిందే. కానీ కేసీఆర్ బయటికి వచ్చారు, రైతులను కలుసుకున్నారు, రైతులను పరామర్శించారు, congress పార్టీపై దుమ్మెత్తిపోశారు, congress విధానాలను ఎండగట్టారు. ఇది brs శ్రేణులలో తాజాగా ఊపును తీసుకొచ్చిందని చెప్పాలి. ఎందుకంటే కేసీఆర్ మౌనంగా ఉన్నారు చాలా కాలంగా, ఆయన ఏమీ మాట్లాడలేదు. కానీ బయటికి వచ్చిన అనంతరం, ఆయన రైతులను పరామర్శించిన అనంతరం congress పార్టీపై, ముఖ్యంగా revanthreddyపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అసలు నిద్రపోకుండా వెంటాడతాం, మిమ్మల్ని వెంటాడమే మా పని. ఇంతకాలం మౌనంగా ఉన్నానంటే కొంతకాలం congress పార్టీకి ఛాన్స్ ఇద్దామని ఊరుకున్నా, ఇప్పుడు వెంటాడే పరిస్థితి వచ్చింది, వెంటాడతాను ఖచ్చితంగా. congress పార్టీ అన్ని హామీలను నెరవేర్చేదాకా ఆ పార్టీ ప్రభుత్వాన్ని వెంటాడుతూనే ఉంటా అంటూ కేసీఆర్ సంచలనమైన ప్రకటన చేశారు.